నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, సబ్జెక్టులోకి వెళ్ళబోయే ముందు ఒక వీడియో చూద్దాం ఫస్ట్. ఇది సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది,
ఈ రోజు కుప్పం నియోజకవర్గంలో దాదాపు 1000 మందికి పైగా వాలంటీర్లు రిజైన్ చేసినాము. గుడిపల్లి మండలంలో 200 మంది వాలంటీర్లు రిజైన్ చేసినాము. దీన్ని చూసుకొనే chandrababu నాయుడు మమ్మల్ని చాలా ఎవరిని ఓట్లు అడిగకపోకుండా చేస్తూ అన్నాడు. ఇప్పుడు ఇంక మమ్మల్ని ఎవడు ఆపేవాడు లేడు. సీఎం గా మా జగనన్న గెలిపించుకుంటాము. మా కుప్పం నియోజకవర్గంలో మా భరత్ అన్నని గెలిపించుకుంటాము. ఎంతకైనా పోరాడడానికి రెడీ. జై జగన్, జై భరత్ అన్న. ఈ రోజు కుప్పం నియోజకవర్గం.
విన్నారు కదా. ఇప్పుడు ఇదే రిజైన్ చేసినటువంటి వాలంటీర్లంతా సడన్గా ప్లేట్ ఫిరాయిస్తూ మమ్మల్ని అన్యాయంగా రాజీనామా చేయించారు, రాజకీయ అవసరాల కోసం రాజీనామా చేయించారు, దయచేసి మమ్మల్ని తీసుకోండి అని చెప్పేసి పెద్ద ఎత్తున విజ్ఞప్తులు, వినతులు వస్తున్నాయి. సో తాజాగా మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి అయితే నాకు ఈ శాఖను కేటాయించగానే నా ఫోన్లు, వాట్సాప్లు మొత్తం వీటితోనే నిండిపోతుందని చెప్పేసి కూడా ఆయన కూడా మొన్న ప్రెస్ ముందు మాట్లాడటం జరిగింది. సో మరి ఈ రిజైన్ చేసినటువంటి వాలంటీర్లని తీసుకోవాలా వద్దా, దీని మీద పెద్ద ఎత్తున చర్చ. మీరేమంటారు?
2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఈ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ఏర్పాటు కన్నా ముందుగానే ఈ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. ఈ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చిన సందర్భంగా వాళ్ళు పెట్టుకున్న క్రైటీరియా ఏంటి? ఎవరైతే వైసీపీ పార్టీకి మోర్ లాయల్గా ఉంటారో వాళ్ళనే ఎంపిక చేద్దాం. అంటే మన ప్రభుత్వం ద్వారా ఒక ఆదాయ వనరు సృష్టింపబడుతుంది అంటే దాని లబ్ధి పొందే హక్కు వెసులుబాటు మన పార్టీ కార్యకర్తలకే దక్కాలి అని చెప్పని వాళ్ళ గ్రామ స్థాయి నాయకుల నుంచి వాళ్ళ పార్లమెంటరీ పార్టీ నాయకుడు విజయసాయి రెడ్డి దాకా వాళ్ళందరూ పూనుకొని ఆ కార్యకర్తలను ఎంపిక చేశారు. స్వయంగా విజయసాయి రెడ్డి చాలా సందర్భాల్లో ఇప్పుడు ఎంపిక చేయబడ్డ వాలంటీర్లు 100కి 90% మంది మన పార్టీ కార్యకర్తలే అని చెప్పని స్పష్టం చేసిన తీరు చూసాం మనం. తర్వాత ఎమ్మెల్యేలతో వర్క్షాప్ సందర్భంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మనకి 2,60,000 మంది వాలంటీర్ల సైన్యం ఉన్నారు, 1,30,000 మంది గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది మన చేతిలో ఉన్నారు, వీరు కాక ఇప్పుడు వీళ్ళని సచివాలయ గ్రామ వార్డు సచివాలయ కన్వీనర్లు, తర్వాత ప్రతి వాలంటీర్కి వాళ్ళ పార్టీ తరఫున ఇంకొక పర్సన్ని అపాయింట్ చేశారు ఎలక్షన్స్కి సమాయత్తం కోసం.
గృహ సారథులు ఈ పేరుతోటి.
ఎస్, గృహసారథుల పేరుతోటి. అంటే ఓవరాల్గా ఒక 10 లక్షల సైన్యం మనకి ఉన్నారు అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా ప్రతి ఎమ్మెల్యేల వర్క్షాప్లో కూడా చెప్పడం జరిగింది. తర్వాత వైసీపీ పార్టీ ఎన్నికల సమాయత్తం కోసం ఏర్పాటు చేసిన మొట్టమొదటి సభ విశాఖపట్నం భీమిలీలో సిద్ధం పేరిట. ఆ సభలో జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా వాలంటీర్లు మన పార్టీ అభిమానులే, మన గెలుపుకి దోహదం చేస్తారు అని చెప్పని చెబుతూ వాలంటీర్లని మీరు స్లీవ్స్ మడిసి యుద్ధానికి సిద్ధంగండి అని చెప్పని ఆయన పిలిపివ్వటం జరిగింది. అంటే ఇక్కడ అర్థమవుతున్నది ఏంటి, వైసీపీ పార్టీ తన పార్టీ అవసరాల కోసం 2024 ఎన్నికల్లో తన గెలుపుకి దోహదం చేయటం కోసం లక్షలాది మంది తన కార్యకర్తల్ని ప్రభుత్వ ధనంతో పోషింపజేసుకున్నారనేది వాస్తవం. అంటే ప్రతి 50 ఏళ్ళకి ఒక వాలంటీర్ని అపాయింట్ చేసి ఈ 50 ఏళ్ల మీద ఈ వాలంటీర్ ద్వారా పూర్తి స్థాయి సర్వైలెన్స్ పెట్టారు. ఈ 50 కుటుంబాలకు సంబంధించిన వ్యక్తిగత గోప్యతకు కూడా భంగం కలిగే విధంగా, అంటే వీరి ద్వారా ఆ కుటుంబాల్లో సేకరించిన సమాచారంలో వాళ్ళ దగ్గర నుంచి సేకరించిన డేటాలో వాళ్ళు వాడుతున్న సోషల్ మీడియా అకౌంట్లకు సంబంధించి ఇంకొక అడుగు ముందుకేసి చంద్రగిరి నియోజకవర్గంలో అయితే మీ భర్తకి ఏదైనా అక్రమ సంబంధాలు ఉన్నాయా, మీ భార్యకి ఏమైనా అక్రమ సంబంధాలు ఉన్నాయా అని చెప్పని వాళ్ళ వ్యక్తిగత జీవితంలో కూడా అడుగుపెట్టి వాళ్ళ వ్యక్తిగత గోప్యతకు కూడా భంగం కలిగించిన తీరు చూసాం మనం.
అవును. అవును.
ఇటువంటి పరిస్థితిలో ఖచ్చితంగా ప్రతిపక్షాలు ఈ విధమైన ప్రైవేట్ ఆర్మీలాగా వీళ్ళని మలుచుకుంటున్న సందర్భాన్ని, ఆ మలుచుకుంటున్న అంశాన్ని వ్యతిరేకించి తీరతాయి. ఎందుకనంటే ఇక్కడ గమనించుకుంటే మనం 2,60,000 మంది వాలంటీర్లు. ఈ 2,60,000 మందికి ఒక్కొక్కరికి నెలకు 5,000 చొప్పున నెలకు 130 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వారికి జీతంగా ఇస్తూ ఉన్నారు. అంటే ఒక సంవత్సరానికి వచ్చేటప్పటికి 1,560 కోట్ల రూపాయలు. ఇది కాక ఒక 2 సంవత్సరాలుగా ఒక్కొక్క వాలంటీర్కి నెలకు 200 రూపాయల చొప్పున సాక్షి పేపర్ కొనుగోలు కోసం ప్రజాధనాన్ని ఖర్చు పెడతా ఉన్నారు. అంటే 2,60,000 ఇంటూ 200, 5,20,00,000 రూపాయలు ఒక నెలకి. సంవత్సరానికి అదొక 62,40,00,000 రూపాయలు. ఇవి కాకుండా వీళ్ళని మానిటరింగ్ కోసం, ట్రైనింగ్ కోసం అని చెప్పని ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీ అని చెప్పని ఒక ప్రైవేటు సంస్థని అపాయింట్ చేశారు.
రామ్ ఇన్ఫోటెక్.
ఆ ప్రైవేట్ సంస్థ కూడా ఎవరిది? కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి IT అడ్వైజర్గా పనిచేసిన అతనికి సంబంధించిన కంపెనీ అది, యూనికాన్ కన్సల్టెన్సీ అని చెప్పని ఇక్కడే మనకి హైదరాబాద్లో నానక్రామ్గూడలో దాని ఆఫీస్ ఉంటుంది.
అవును.
వాళ్ళకి సంవత్సరానికి 68 కోట్లు వాళ్ళకి చెల్లిస్తూ ఉన్నారు. ఇవి కాకుండా ప్రతి సంవత్సరం ఉగాది సందర్భంగా వీళ్ళకి volunteer Ratna, volunteer Mitra, volunteer Vajra అని చెప్పని వీళ్ళకి క్యాష్ ఇన్సెంటివ్స్ ఇస్తూ ఉన్నారు.
అవును.
దానికి ఒక 240 కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు ప్రతి సంవత్సరం. ఇది కాకుండా ఈ సంవత్సరం ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి ఆ క్యాష్ ఇన్సెంటివ్స్ పెంచారు, 382 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. అంటే ఓవరాల్గా ఈ 5 సంవత్సరాల కాలంలో ఒక్క వాలంటీర్ వ్యవస్థ మీద 9,500 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఖర్చు పెట్టారు. అంటే 9,500 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి వారిని వైసీపీ పార్టీ సేవకులుగా వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ సందర్భంగానే ప్రతిపక్షాలు అభ్యంతరం వ్యక్తం చేసి తీరుతాయి. ఆ చేసిన దాని మీదట ఎలక్షన్ కమిషను ఎన్నికలకు సంబంధించిన విధుల్లో వీళ్ళు పాల్గొనడానికి వీల్లేదు. అట్లాగే సంక్షేమ పథకాలు అంటే క్యాష్ పంపిణీకి సంబంధించిన సంక్షేమ పథకాల పంపిణీ కూడా ఈ ఎన్నికల కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి వచ్చిన తర్వాత వీళ్ళ ద్వారా జరగటానికి వీల్లేదు. వాళ్ళు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నా సరే మేము దాన్ని తప్పనిసరిగా చర్యలకు బాధ్యులుగా వాళ్ళని పరిగణిస్తాము, వాళ్ళ మీద చర్య తీసుకుంటామని చెప్పిన తర్వాత వీళ్ళు ఏం చేశారు, అప్పటి వరకు పార్టీ ప్రచారాలకు వాడుకుంటా ఉన్నారు. తర్వాత ఎలక్షన్ కమిషను ఒక 950 మంది మీద చర్యలు తీసుకుని వాళ్ళని సస్పెండ్ చేయటం మొదలుపెట్టి వాళ్ళ మీద కేసులు బుక్ చేయటం మొదలుపెట్టిన తర్వాత వైసీపీ నాయకులు వీళ్ళందరినీ మళ్ళీ రేపు మన ప్రభుత్వం వస్తుంది, మీరందరూ రిజైన్ చేసేయండి, రిజైన్ చేసి మా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనండి అని చెప్పిన మీదట ఇక్కడే అంటే ఆ కాన్ఫ్లిక్ట్ అరైజ్ అవుతున్నది. ఇక్కడ ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు ఎన్డీఏ కూటమికి సారథ్య బాధ్యతలు వహిస్తున్న chandrababu నాయుడు గారు, మీరు రిజైన్ చేయకండి, మీరు వైసీపీ పార్టీ సేవకులుగా మీరు కనుక పూర్తి స్థాయి బాధ్యతల్లో మీరు ఎంగేజ్ అయితే ఖచ్చితంగా రేపటి రోజున అధికార మార్పిడి జరిగితే మా ప్రభుత్వ అధికారంలోకి వస్తే మిమ్మల్ని పరిగణలోకి తీసుకోము, ఎవరైతే న్యూట్రల్గా ఉంటారో వాళ్ళని రేపు మా ప్రభుత్వ అధికారంలోకి వచ్చినా కూడా మేము కంటిన్యూ చేస్తాం, మేము ఇప్పుడు ఇస్తున్న 5,000 స్థానంలో 10,000 రూపాయలు మీకు గౌరవవేతనం ఇస్తామని చెప్పని నేను చెప్పడం జరిగింది. ఆ చెప్పిన మీదట ఈ అధికార పార్టీ నాయకులు ఒత్తిడి పెట్టిన చాలామంది వాలంటీర్లు పునరాలోచనలో పడ్డారు, వాళ్ళు కొంత న్యూట్రల్గా ఉండటానికి సిద్ధపడ్డారు. కానీ అదే సందర్భంలో చాలామంది వాలంటీర్లు మాకు వైసీపీ పార్టీ సేవే ముఖ్యం, మాకు chandrababu నాయుడు గారు ఇచ్చే 10,000 కన్నా కూడా వైసీపీ పార్టీ సేవకులుగానే మేము ఉండటానికి ఇష్టపడతామని చెప్పని రాజీనామా చేసి వాళ్ళు వైసీపీ పార్టీకి పూర్తి స్థాయిలో ఎలక్షన్స్లో పనిచేసింది వాస్తవం. మా గ్రామంలో అయితే పోలింగ్ బూత్ ఏజెంట్గా కూడా వాలంటీరే కూర్చున్నాడు, రిజైన్ చేసేసాడు. రిజైన్ చేసినాక అతను ఏజెంట్గా కూర్చున్నాడు. ఈ కూర్చున్న నేపథ్యంలో ఎలక్షన్ పూర్తయింది. ఎలక్షన్ పూర్తయిన తర్వాత TV5లో ఎలక్షన్ పూర్తయిన నాలుగో రోజు ఒక డిబేట్లో నేనున్నా, మార్నింగ్ డిబేట్లో. అక్కడ ఒక పార్టీ ప్రతినిధి అతను chandrababu నాయుడు గారు రేపటి రోజున ఈ రాజీనామా చేసిన వాలంటీర్లను కూడా మళ్ళీ తిరిగి దయాద్ర హృదయంతో వాళ్ళని చేర్చుకోవాలి అని చెప్పని అప్పీల్ చేస్తా ఉన్నాడు. అతను ఎన్డీఏ కూటమి పార్టీకి సంబంధించిన ప్రతినిధి. నేను అభ్యంతరం పెట్టా, మీరు 4 రోజులు ఎలక్షన్స్ అయ్యి 4 రోజులు కావటం లేదు, మీరు అప్పుడే chandrababu నాయుడు గారి మీద ఇటువంటి కాంట్రవర్షియల్ డిమాండ్లు పెడతా ఉన్నారు ఆయన ముందు, మీరెందుకు రాజీనామా చేసిన వాళ్ళని చేర్చుకోవాలని చెప్పని మీరెందుకు ప్రతిపాదిస్తున్నారు? వాళ్ళు మాకు chandrababu నాయుడు గారు 10,000 ఇస్తానన్నా కూడా మాకు వైసీపీ పార్టీయే ముఖ్యం అనుకొని చెప్పని వాళ్ళు రాజీనామా చేసి వెళ్ళారు. ఆ ప్లేసులో తీసుకోవాలి అనుకుంటే మీ కూటమికి సంబంధించిన పార్టీ నుంచి కొత్తగా కుర్రాళ్ళని తీసుకోండి. ఈ 5 సంవత్సరాలుగా కష్ట నష్టాలు వచ్చి మీకు జెండా మోసిన కార్యకర్తలు చాలామంది ఉన్నారు, వాళ్ళని అకామిడేట్ చేసుకోండి. వైసీపీ పార్టీ సేవ మాకు ప్రాధాన్యం అనుకున్నారని మీరెందుకు ఎంపిక చేసుకోవాలనుకుంటున్నారు అని అంటే అతను నన్ను లైవ్లో వీళ్ళందరూ ఎక్కువ మంది ఎస్సీ ఎస్టీలు ఉన్నారు, మీరు వాళ్ళని అడ్డుకుంటున్నారు అని అంటే ఎస్సీ ఎస్టీల పట్ల మీ వ్యతిరేకత నాకు అర్థమవుతుంది అని చెప్పని దాన్ని ఒక ఎమోషనల్ ఇష్యూగా మలిచే ప్రయత్నం చేశాడు. నేను కూడా గట్టిగా సీరియస్ అయ్యా. ఈ ఎమోషనల్ బ్లాక్మెయిల్ ఇష్యూస్ పక్కకు పెట్టండి, మీలాంటి వాళ్ళ మూలానే ఈ కూటమి రేపు వాళ్ళ ఐక్యత దెబ్బతింటే దానికి మీలాంటి వాళ్ళే బాధ్యులు అవుతారు అని చెప్పని నేను కూడా గట్టిగా కండెమ్ చేయడం జరిగింది. ఏదేమైనా సరే ఇప్పుడు ఎన్నికలు పూర్తయిపోయినాయి, ఫలితాలు వచ్చినాయి, అధికార మార్పిడి జరిగిపోయింది, వాళ్ళ అంచనాలు తలకిందులైనవి, వాళ్ళు ఆశించిన విధంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకపోగా ఇప్పుడు ఎవరైతే రిజైన్ చేయకుండా ఉన్నారో వాళ్ళని ఒకవేళ ఈ ప్రభుత్వం కంటిన్యూ చేసి వాళ్ళకి రేపటి రోజున 10,000 రూపాయలు వాళ్ళకి మంత్రి గౌరవవేతనం కనుక ఇచ్చిన పక్షంలో రాజీనామా చేసిన వాళ్ళు ఇప్పుడు వీళ్ళు ఉసురుమంటా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు అభ్యర్థించడం మొదలు పెడతాము, అంటే మేమేదో చిన్నపిల్లలము, మాకేం తెలియని అమాయకులము, మమ్మల్ని వాళ్ళందరూ మమ్మల్ని మ్యానిపులేట్ చేసి రాజీనామా చేయించారు అని చెప్పని. ఎవరు రాజీనామా చేయమంటే, ఎవరో రాజీనామా చేయమంటే మీరెందుకు రాజీనామా చేశారు? ఇప్పుడు మనం నువ్వు ప్లే చేసిన వీడియో విన్నాం కదా కుప్పం నియోజకవర్గానికి సంబంధించి, వాళ్ళకి వాళ్ళు వాలంటరీగా రాజీనామా చేశారు.
కుప్పం నుంచి.
ఎందుకంటే వాళ్ళందరూ సహజ సిద్ధంగానే వైసీపీ కార్యకర్తల్ని ఎంపిక చేశారు కాబట్టి వాళ్ళకి ఈ 5,000 10,000 కన్నా కూడా మాకు పార్టీయే ముఖ్యం అనుకొని రాజీనామా చేశారు. కాబట్టి వాళ్ళ పార్టీ లాయల్టీని మనం అప్రిషియేట్ చేద్దాం.
అంతకు ముందు కూడా అంతకు ముందు కూడా అంబటి రాంబాబు వంటి వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానివ్వండి, ఎవరైతే వాలంటీర్గా ఉండి మనకు అనుకూలంగా పనిచేయట్లేదో మీరు చెప్పండి, ఇమీడియట్గా మీరు చెప్పిన మరుక్షణం నేను తీసేస్తాను, మనవాడు మనకు పనిచేయని వాడు మనవాడు ఎట్లా అవుతాడో, అసలు ఆ పోస్టులు ఎట్లా ఉంటాడని చెప్పేసి మీడియా ముఖంగానే చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి కదా.
చాలా నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు, చాలా నియోజకవర్గాలు కాదు 175 నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు వాలంటీర్లతో ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేశారు. వాళ్ళందరికీ క్యాష్ ఇన్సెంటివ్స్ ఇచ్చారు, వాళ్ళందరికీ గిఫ్ట్లు ఇచ్చారు, గిఫ్ట్ హ్యాంపర్స్ ఇచ్చారు, బట్టలు పెట్టారు.
కుక్కర్లు ఇచ్చారు,
వాళ్ళు వాటికి ప్రలోభపడి తీసుకున్నారు.
సెల్ ఫోన్లు ఇచ్చారు,
దానికి కక్కుర్తిపడే వాళ్ళు రేపు రోజున వీళ్లే శాశ్వతంగా ఇంకొక 30 ఏళ్ళు అధికారంలో ఉంటారని చెప్పన ఆలోచనతోటే వాళ్ళు రాజీనామా చేసి వెళ్ళారు. వాళ్ళ భవిష్యత్తు కన్నా, వాళ్ళ కెరీర్ కన్నా వాళ్ళకు వైసీపీ పార్టీ సేవే ముఖ్యం అనుకున్న వాళ్ళని let them go and serve to YCP party. వాళ్ళని మళ్ళీ తిరిగి వెనక్కి తీసుకోవాల్సిన అవసరం లేదు, పునరాలోచన చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఆ స్థానాల్లో వేరే
కానీ మీరు చెప్పినట్టుగా ఇప్పుడు మీరు చెప్పినట్టు ఆ సదరు సోకాల్డ్ పర్సన్ ఎవరో నాకు కొంతవరకు అర్థమవుతుంది, మీరు పేరు చెప్పకపోయినా కానివ్వండి, వాళ్ళు కూడా ఎన్డీఏ పార్ట్నర్ అంటున్నారు కాబట్టి రేపటి రోజున ఒత్తిడి తీసుకొచ్చి ఇలాంటి వాళ్ళంతా పైనుంచి ఒత్తిడి తీసుకొచ్చి ముఖ్యంగా ఉంది ఎస్సీ ఎస్టీలు, వాళ్ళని ఎలా అన్యాయం చేస్తాం, వాళ్ళని ఎలా వదిలేస్తాం అని చెప్పేసి రాజీనామా చేసిన వాళ్ళని కూడా బలవంతంగా మళ్ళీ నెత్తికి కట్టే ప్రయత్నం చేస్తే.
ఇక్కడ గమనించుకోవాల్సింది, కూటమి గెలుపుకి దోహదం చేసిన ప్రతి వర్గంలో, ప్రతి నియోజకవర్గంలో కూడా ఎస్సీ ఎస్టీ ఓటర్లు ఉన్నారు.
అవును
ఇవాళ 29 ఎస్సీ నియోజకవర్గాల్లో 27 కూటమి గెలిచింది, 7 ఎస్టీ నియోజకవర్గాల్లో 5 కూటమి గెలిచింది.
అవును.
కాబట్టి వైసీపీకి సంబంధించిన కార్యకర్తలే ఎస్సీ ఎస్టీలు కాదు, ఎస్సీ ఎస్టీలుగా ఉండి జెండా మోసి 5 సంవత్సరాల్లో ఇబ్బందులు పాలైన వాళ్ళు, కష్టాలు ఎదుర్కొన్న వాళ్ళు, పార్టీకి లాయల్గా ఉన్నవాళ్ళు, ఎన్ని ఒత్తిళ్లు ప్రలోభాలు వచ్చినా మేము పార్టీకే కట్టుబడి ఉంటాము అని చెప్పని తెలుగుదేశంకి కట్టుబడి ఉన్న వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు. వాళ్ళలో నుంచి యోగ్యులను ఎంపిక చేసుకోవచ్చు, వాళ్ళకి అవకాశం కల్పించవచ్చు. ఇక్కడ ఇంకొకటి అంశం కూడా ఏంటి అంటే, ఇప్పుడు 5,000 స్థానంలో 10,000 ఇస్తా ఉన్నారు. వాలంటీర్ల సంఖ్యను కూడా తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. 50 ఏళ్ళకు ఒక వాలంటీర్ అవసరమేముంది? వాళ్ళ డ్యూటీ ఏంటి? నెలకు ఒకసారి పెన్షన్ పంపిణీ. ఏ 50 ఏళ్ళకే పంపిణీ చేయాలా? 100 ఏళ్ళకి పంపిణీ చేయలేరా?
గతంలో పంచాయతీ సెక్రటరీ ఒక్కడే ఊరు మొత్తానికి పంపిణీ చేశాడు.
ఒక్క రోజులో.
అటు ఒక రోజు కాకపోతే 4 రోజులు టైం తీసుకునేది. ఒక్క పంచాయతీ సెక్రటరీ ఊరు మొత్తానికి పంపిణీ చేసినప్పుడు ఇవాళ 100 ఏళ్లకు ఒక వాలంటీర్ అయినా అపాయింట్ చేయొచ్చు. దాని ద్వారా కొంత బడ్డెనైనా ప్రభుత్వం మీద తగ్గించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. వాళ్ళల్లో స్కిల్ అసెస్మెంట్ చేస్తూ ఉన్నారు ఇప్పుడు. ఆ స్కిల్ అసెస్మెంట్ చేసి వాళ్ళకి మెరుగైన శిక్షణ ఇచ్చి మెరుగైన ఉపాధి అవకాశాలు కల్పించవచ్చు. ఇవాళ 5,000కో 10,000కో వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ మొత్తం అడ్జస్ట్ అవ్వాల్సిన నెస్టీ కూడా లేదు. వాళ్ళు యూత్ చదువుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళని మెరుగైన ఉపాధి అవకాశాలు కల్పించడం ద్వారా వాళ్ళ కుటుంబాలకు కూడా ఒక మెరుగైన ఎంపవర్మెంట్ ఇచ్చినట్టు అవుతుంది తప్ప కేవలం 5,000కో 10,000కో వాళ్ళని పరిమితం చేయాల్సిన నెస్టీ కూడా లేదు. ఈ విషయంలో తెలుగుదేశం పార్టీనో chandrababu నాయుడు గారినో జనసేన కూడా ఈ విషయంలో ఏం ఒత్తిడి చేయదు.
అవును.
అంటే నాతో ఈ ఆర్గ్యుమెంట్ చేసిన ఆయన భారతీయ జనతా పార్టీ నాయకుడు. వాళ్ళు ఒత్తిడి చేయంగానే chandrababu నాయుడు గారు ఈల్డ్ అయిపోవాల్సిన అంతటి అవసరం లేదు. ఆ పార్టీలో కూడా అతని వాదాన్ని పరిగణలోకి తీసుకోరు. వైసీపీ పార్టీ కార్యకర్తలను తీసుకొచ్చి ఇప్పుడు అకామిడేట్ చేసుకోవడానికి ఈ ప్రభుత్వం రాగానే ఈ ప్రభుత్వం ద్వారా జరిగే మొట్టమొదటి లబ్ధి వైసీపీ పార్టీ కార్యకర్తలకు ఎందుకు ఇస్తారు? అంటే తెలుగుదేశం పార్టీ తరఫున ఇన్ని సంవత్సరాలు కష్టకాలంలో అండగా నిలబడిన కార్యకర్తలు లేరా? ఆ పార్టీకి లాయల్గా ఉన్న ఎస్సీ ఎస్టీలు లేరా? బీసీలు లేరా? వాళ్ళలో నుంచి ఎంపిక చేసుకుంటారు అవసరాన్ని బట్టి.
జనసేన ఉన్నారు, బీజేపీ ఉన్నారు ఇప్పుడు.
ఖచ్చితంగా ఇటువంటి పరిస్థితుల్లో ఏదేమైనా సరే ఇప్పుడు రాజీనామా చేసిన వాళ్ళని ఒక్కరిని కూడా వాళ్ళు ఎంత ప్రాధేయపడ్డా ఆ విషయంలో మాత్రం పునరాలోచించాల్సిన అవసరమే లేదు.